తక్కువ ధరలో సెకండ్ హ్యాండ్ కార్లు అందుబాటులో ఉన్నాయి. ఇరవై మూడు లక్షల విలువైన mg hector డీజిల్ వాహనం పదకొండు పాయింట్ ఐదు లక్షలు మాత్రమే. అన్ని ఫీచర్స్ తో కలిగిన mg hector రెండు వేల పంతొమ్మిది model M G Hector diesel vehicle sharp model ఇప్పటి వరకు డెబ్బై ఎనిమిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండికి కొత్త tyres, mag wheels, sun roof, cruise control ఉంది. నిజామాబాద్ నగరంలోని మాధవనగర్ సమీపంలో హైదరాబాద్ రోడ్లో తెలంగాణ కార్స్ లో సెకండ్ హ్యాండ్ కార్లు లభించును. మా వద్ద అన్ని రకాల కార్లు సరసమైన ధరలకు లభించునని మహమ్మద్ హజీం చెబుతున్నారు. ఇరవై మూడు లక్షల రూపాయల వాహనం పదకొండు పాయింట్ ఐదు లక్షలకు అందుబాటులో ఉందని తెలిపారు. రెండు వేల పంతొమ్మిది model M G Hector sharp diesel వాహనం ఉంది. ఇప్పటి వరకు డెబ్బై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది. ఈ బండిలో ప్రత్యేక ఫీచర్స్ ఉన్నాయి. సన్ రూఫ్, క్రూజ్ కంట్రోల్, వంద వాయిస్ కమాండ్స్ ఉన్నాయి. కొత్త టైర్స్, మ్యాగ్ వీల్స్, బండి కలర్ కూడా కొత్తగా ఉంది. అన్ని రకాల తక్కువలో మా వద్ద సెకండ్ హ్యాండ్ వాహనాలు ఉన్నాయని వివరించారు. బయట మార్కెట్ కంటే తక్కువలో మా వద్ద అన్ని రకాల వాహనాలు ఉన్నాయి. ఎవరైనా సెకండ్ హ్యాండ్ వెహికల్ కావాలి అనుకునేవారు ఈ సెకండ్ హ్యాండ్ కార్లు లభించే తెలంగాణ కార్స్లో చూడండి. మీకు నచ్చిన కారును తక్కువలో తీసుకొని ఆనందించండి.